అసలు ఈ రోజనే కాదు ఎన్టీఆర్ గారిని వెన్నుపోటు పొడిచిన దగ్గర నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి వైనం ఏంటయ్యా అంటే తప్పు వాళ్లే చేస్తారు ఆ తప్పుని చేసింది మేం కాదు మీరు అని చెప్పి ప్రజలపై రుద్దే ప్రయత్నం చేస్తారు వాళ్ళు ఎల్లో మీడియా ద్వారా కాదు ఇది మీరు చేసిన తప్పే అని ఎవరైనా మధ్యలో వచ్చి మాట్లాడితే కూడా వాళ్ల మీద కూడా లేనిపోయిన కేసులు బనాయించి అరెస్టులు చేసి లోపలికి నెట్టే ప్రయత్నాలు చేస్తారు ఇదంతా ఏంటంటే వీళ్ళొక మోడల్స్ ఆపరేండి అనమాట నాట్ ఓన్లీ టుడే ఈ రోజే కాదు వాళ్ళు ఎన్టీఆర్ గారిని వెన్నుపోటి పొడిచిన దగ్గర నుంచి కూడా జరుగుతున్న వైనం ఇదే మనం చూస్తూ వస్తూనే ఉన్నాం పైగా మళ్ళీ మేము నిజాయితీ పరులం మేమేం తప్పు చేయలేదు అని నిరూపించుకోవడానికి ఒక సిట్ వేస్తారండి బా అసలు దీని గురించి మాట్లాడుకోవాలి మనం ఒక సిట్ వేస్తారు ఆ సిట్ ఏంటి అంటే ఇక్కడ సిట్ అంటే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి విషయంలో సో ఇన్ టచ్ విత్ చంద్రబాబు నాయుడు గారు అనమాట సో సిట్ అర్థం ఏంటంటే దే దోస్ పీపుల్ ఆర్ సో ఇన్ టచ్ విత్ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే అదే రిపోర్ట్ బయటకు వస్తుంది సిట్ నుంచి మీరు గతంలో కూడా చూసుకుంటే ఏ సిట్టు కూడా నిజాలు చెప్పలేదు చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసిన ఏ సిట్టు కూడా నిజాలు చెప్పలేదు ఆయన్ని కప్పిపూచి ఆయన్ని కవర్ చేసి ఆయన్ని ఆయన మనుషుల్ని ఆయన కార్యకర్తలని కాపాడే ప్రయత్నమే చేశారు ఆయన బిజినెస్ పార్ట్నర్స్ని వీళ్ళని కాపాడే ప్రయత్నమే చేసింది తప్ప ఏ సిట్టు కూడా ఈ రోజు వరకు ఆయన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సిట్టు నిజం చెప్పలేదు ఎందుకంటే దే ఆర్ సో ఇన్ టచ్ విత్ చంద్రబాబు నాయుడు గారు అనమాట ఇక ప్రజలు అర్థం చేసుకోవాలి ఎంత బాగా ఈ సిట్లు పనిచేస్తాయో ఇక్కడ నిజంగా నకిలీ మద్యం ఫ్యాక్టరీలు పెట్టింది చంద్రబాబు నాయుడు గారి మనుషులు నకిలీ మద్యాన్ని తయారు చేసి తమ మాఫియాలో భాగమైన ప్రైవేట్ లిక్కర్ షాపులకు సరఫరా చేసింది చంద్రబాబు నాయుడు గారి మనుషులు అక్కడే కాదు తమ తమ వారు నడిపే బెల్ట్ షాప్లకు సప్లై చేసేది కూడా చంద్రబాబు నాయుడు గారి మనుషులు అమ్మేది కూడా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన నాయకులు కార్యకర్తలు కానీ ఏమైనా దొరికితే మాత్రం మాకేం సంబంధం లేదు పక్క పార్టీ వాళ్ళ మీద దోసేస్తాం మనం చాలా సింపుల్గా ఎస్కేపిజం అనమాట ఇది ఇంకో గమ్మత్తైన విషయం ఏంటంటే ఆ లిక్కర్ అమ్మేటప్పుడు ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ అది కూడా ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఎవరు స్కాన్ చేస్తారు ఆ క్యూఆర్ కోడ్ మొత్తం అంతా మీ మనుషులే మీ పార్టీ వాళ్లే మీ నాయకులే మీ కార్యకర్తలు అడుగుతున్నారు ఎవరు క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తారు మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఎలా ఉంటుందంటే అది దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టుగా ఉంటుంది కల్తీ మద్యం విచ్చలు విడిగా తయారవుతోంది అనే అంశం కళ్ళకి ఖచ్చితంగా మనకు కనిపిస్తోంది ఫ్యాక్టరీలతో సహా వీళ్ళు పెట్టుబడుల్లో ఆదాయాల్లో వీళ్ళకి వీళ్ళ మనస్పర్ధలు వచ్చిన చోట అవి బయటపడుతున్న విషయం కూడా అందరికీ కనిపిస్తోంది డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ కనిపిస్తోంది అమ్ముతున్నది కనిపిస్తోంది అయినా వీళ్ళకి ఏ మాత్రం స్పృహ కూడా లేదు ఎవ్వరు ఎవ్వరు నోరు తెచ్చి మాట్లాడరు దాని గురించి మొన్న మొన్న ఇష్యూ కూడా అంటే నా మా బాధ ఏంటంటే ఎక్కడో అక్కడ అంటే ఇప్పుడు మొన్న అంతమంది ప్రాణాలు పోయాయి కదా ఆ బైకర్ కూడా ప్రాణాలు కోల్పోయాడు కదా ఇద్దరు వ్యక్తులు ట్రావెల్ చేస్తుంటే శివశంకర్ అనే వ్యక్తి ఇదయ్యాడు ఇంకో మనిషి ప్రాణాలు కోల్పోయాడు కదా ఆ మద్యం కనుక అవైలబుల్గా లేకపోయి ఉంటే ఆ టైంకి అక్కడ ఆ మద్యం కొనుగోలు చేయకుండా అతను మామూలుగా వెళ్ళి ఉంటే అతను బతికేవాడు ఆ పంతొమ్మిది మంది ప్రయాణికులు బతికేవాడు ఈ రోజున ఒక మాంసప్ ముద్దల్లా ఉన్న ప్రయాణికులని ఒక డిఎన్ఏ టెస్టుల ద్వారా ఎవరి ఎవరిది ఏంటి అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులకి అప్పగిస్తున్నటువంటి పరిస్థితి ఇంత విషాదకర ఘటన అవసరమా అవసరమా రాష్ట్రంలో మనకి ఒక తల్లి తన బిడ్డ కాలిపోకూడదని చెప్పి ఇలా పట్టుకుని తను దహనం అయిపోతూ ఆ బిడ్డను కాపాడే ప్రయత్నం చేసిన హృదయ విరా వికారమైనటువంటి ఆ ఆ సంఘటన చూడాల్సిన కర్మ ఏంటి మనకి దేనికి లింక్అప్ అయి ఉంది ఇదంతా మద్యం మాఫియా కాదా ఏ ఊర్లో చూసినా మద్యం షాపులు బెల్ట్ షాపులు విచ్చలవిడిగా కనిపిస్తున్నాయి గుడి లేదు బడి లేదు స్కూల్ లేదు ఇందాక చెప్పినట్టు హైవే రేడియోస్లో ఎక్కడ పడితే అక్కడ ఎక్కడ పడితే అక్కడ మీరు అందుబాటులో ఉంచి తాగద్దు అంటే ఎవరు వింటారండి ఎవరు వింటారు రాష్ట్రంలో రోజున మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలకు కూడా ఈ మద్యం మాఫియానే ఒక కారణం అని చెప్తాను నేను నిస్సంకోచంగా నిన్నటికి నిన్న కూడా ఒక న్యూస్ చూసాం ఒక ఇరవై రూపాయల కోసం ఒక పిల్లోడు పక్క పిల్లోడి గొంతు కోసేసినవైనా మనం చూసాం ఏంటిది ఏం జరుగుతోంది అసలు రాష్ట్రంలో దేని గురించి దేని గురించి మీరు నోరు తెరిచి మాట్లాడరు ముఖ్యమంత్రి గారు మాట్లాడరు ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడరు పీపీపీ గారు లోకేష్ గారు మాట్లాడరు హోమ్ మినిస్టర్ గారు అసలే మాట్లాడరు అంటే కూటమి నేతల దృష్టి ఎలా ఉందంటే మాకు మద్యం షాపులు బెల్ట్ షాపులు విస్తరిస్తే చాలు ఆరోగ్యశ్రీ లేకపోతే ఏంటి మెడికల్ కాలేజీలు లేకపోతే ఏంటి గ్రామ సచివాలయాలు లేకపోతే ఏంటి గ్రామాలు ఏవైపోతే మనకేంటి అన్నట్టుగా ఉంది ఈ రోజున కూటమి పరిస్థితి కూటమి వ్యవహరిస్తున్న తీరు ఎంత కళ్ళకళ్ళాడుతూ ఉండేయో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గ్రామాలన్నీ కూడా ఈ రోజున అంత వెలవెలబోతున్నాయి ఈ మద్యం మాఫియా మూలంగా ఈ మద్యం మూలంగా జగన్ గారు ఎంత సంక్షేమ పాలన అందించారో అంతకంతకి అంతకంతకి సంక్షోపాలను అందిస్తున్న ఘనత కట్టుకుంటున్నారు ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు అంటే ఇప్పుడు మన ఉప ముఖ్యమంత్రి గారికి ఏమో పీపీపీ గారికి హోంశాఖ మీద దృష్టి హోమ్ మినిస్టర్ గారికి ఏమో ఎంతసేపు పవన్ కళ్యాణ్ గారిని పొగడడం మీద దృష్టి లోకేష్ గారికి ఏమో ముఖ్యమంత్రి శాఖలపైన దృష్టి ముఖ్యమంత్రి గారికి ఏమో ఎంతసేపు ఏ ప్రమోషన్ చేసుకుందామా అనే దృష్టి అంతే తప్ప ఈ రోజున ఈ నకిలీ మద్యం గురించి కానీ ఆగిపోయిన ఆరోగ్యశ్రీ గురించి కానీ ప్రైవేటు పరం చేస్తున్న మెడికల్ కాలేజీల గురించి కానీ కల్తీ ఆహారం తిని చనిపోతున్న కల్తీ నీరు తాగి చనిపోతున్న గిరిజన బాలికల గురించి కానీ గురుకుల పాఠశాల చదువుతున్న బాలికల గురించి కానీ ఎవ్వరు ఎవ్వరు మాట్లాడరు ఏమన్నా అంటే మాకు మాకు అండర్స్టాండింగ్ ఉంది మాకు మాకు మేము స్నేహపూర్వకంగా శాఖల మధ్య అండర్స్టాండింగ్తో పనిచేస్తున్నాము అని చెప్తారు మీరు పనిచేస్తే ఎవరు అడగరు కదా మిమ్మల్ని లేకపోతే ఇదేనా మీ పనిచేసే వైన ఈ రోజున గ్రామాలన్నీ కూడా వెలవెల నాశనం అవుతున్నాయి దానికి సమాధానం ఎవరు చెప్తారండి అందుకే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటి కాదు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా కల్తీ మద్యం వద్దు మాకు మెడికల్ కాలేజ్లో ముద్దు అంటూ ముందుకు వచ్చి కదిలొచ్చి కోట్ సంతకాల కార్యక్రమంలో వాలంటీర్గా సైన్ చేస్తున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం మనం ప్రతి యాభై ఇళ్లకి ఒక వాలంటీర్ని ప్రతి రెండు వేల మంది జనాభాకు ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేసి గ్రామ స్వరాజ్యాన్ని ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు స్థాపిస్తే ఒక వర్గానికి సంబంధించినటువంటి మీడియా ఆయన మీద బురద జల్లింది ఆ రోజున మరి ఈ రోజున ప్రతి యాభై ఇళ్లకి ఒక బెల్ట్ షాపు ప్రతి రెండు వేల మంది జనాభాకు ఒక మద్యం షాప్ని ఒక పర్మిట్ రూమ్ని ఏర్పాటు చేస్తే బాబుని గొప్ప విజనరీ అంటే కీర్తిస్తారు ఏది నిజం అనేది ఖచ్చితంగా ఈ రోజున ప్రజలందరూ కూడా గమనించాలి గమనిస్తున్నారు ముఖ్యంగా మహిళలు ది యంగ్ జనరేషన్ అవుట్ దేర్ యు షుడ్ అండర్స్టాండ్ యూ మస్ట్ అండర్స్టాండ్ ద రియల్ ఫ్యాక్ట్స్ ఎవరు సంక్షేమ పాలన అందించారు ఎవరు సంక్షోభ పాలన అందిస్తున్నారు అనేది మీరు అర్థం చేసుకోవాలి ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వ వైఖరిని మార్చుకోకపోతే మాత్రం ప్రజలు వారికి బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూసే పరిస్థితి రాష్ట్రంలో ఉంది అది ఏ రైతులు కావచ్చు స్టూడెంట్స్ కావచ్చు నిరుద్యోగులు కావచ్చు ఎవరైనా సరే మహిళలు కావచ్చు ఖచ్చితంగా వాళ్ళందరూ కలిసి మళ్ళీ ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకోవడానికి రెడీగా ఉన్నారు సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించి రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయించుకోవాలి నిర్ణయించుకుంటారని భావిస్తూ మేకాంధ్ర గ్రేట్ అగేన్ విత్ జగన్ అన్న జోహార్ వైఎస్ఆర్ జై జగన్ మద్యపాన ప్రియుల పొట్ట కొట్టారు అనుకుంటూ చించుకుంటూ మాట్లాడారు కదా రోజు ఆయన మరి ఈ రోజున అసలు ఒక్క మాట మాట్లాడుతున్నారా అండి ఇంతమంది ప్రాణాలు కోల్పోయారు కదా ఒక్క మాట మాట్లాడారా మనం చేసింది ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటంటే ఇన్ని మంచి పనులు చేసి కూడా ఎక్కడా ఆయన ప్రమోషన్స్ చేసుకోలేదు మద్యాన్ని కంట్రోల్లోకి తెస్తూ కూడా ఆయన తీసుకున్నటువంటి చర్యల మీద ఆయన ఎక్కడా ప్రమోట్ చేసుకోలేదు అది మనం చేసిన తప్పైపోయింది ఈ రోజున వాళ్ళలాగా చనిపోయిన వాళ్ళకి ఏదో విధులు చేసాం అని చెప్పి దాన్ని కూడా వాళ్ళు ప్రమోట్ చేసుకుంటున్న తీరు చూస్తుంటే ఎంత బాధ అనిపిస్తుంది అంటే అసలు కార నేరం జరగడానికి కారణమైనది వాళ్లే మళ్ళీ వాళ్ళకి ఏదో చిల్లర విధిల్చి నష్టపరిహారం చేసేసి ఇగో మేము ఇది చేసామని అని కూడా గొప్పగా చెప్పుకుంటున్నారు ఖచ్చితంగా ఇది కరెక్ట్ కాదు కదా